అందరికీ నమస్కారం. ఈనాటి కార్యక్రమంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఇటీవల జిల్లాల పునర్విభజన చేయాలనే ఉద్దేశంలో కొన్ని ప్రాంతాలను, సుదీర్ఘంగా ఉన్నటువంటి ప్రాంతాలను డివైడ్ చేసి ప్రజలను భయభ్రాంతులు చేసే పరిస్థితిలో తయారైంది. ఇందులో భాగంగా బద్వేలు పట్టణం అనేది శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర గారు జీవ సమాధి అయినటువంటి పుణ్యక్షేత్రము. మరి ఇటువంటి పుణ్యక్షేత్రాన్ని రాష్ట్ర ప్రభుత్వము, గౌరవనీయులు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ బ్రహ్మంగారి మఠాన్ని ప్రత్యేకముగా ఒక పర్యాటక కేంద్రాన్ని చేయాలనే ఉద్దేశంతో ప్రతినిభూని ఉన్నారు. ఇటీవల సిక్స్ లైనర్ రోడ్డు కూడా బ్రహ్మంగారి మఠంలో నుంచి విజయవాడకు పోతూ ఉంది. ఫోర్ లైనర్ రోడ్డు కూడా అదే మార్గంలో ఏర్పాటు చేస్తూ ఉన్నారు. మరి ప్రజలందరికీ కూడా అందుబాటులో రోడ్డు మార్గాన్ని కూడా ఏర్పాటు చేసే బ్రహ్మంగారి మఠాన్ని, బద్వేల్ తాలూకాను మా పెద్దలు బ్రహ్మంగారి మఠ కార్య సాధన ఏదైతే ఈ జిల్లా కావాలని కోరుకుంటున్నామో, మా అధ్యక్షులు వారు బ్రహ్మానందరెడ్డి గారు చెప్పినట్టు బద్వేల్ తాలూకాను ఈ బ్రహ్మంగారి జిల్లాగా పునర్విభజన చేసి చుట్టుపక్కల ఉన్నటువంటి తాలూకాలు కానీ ఈ గ్రామాలను కానీ క్లబ్ చేసి, ప్రభుత్వం ముఖ్యంగా ఒక పంచాయతీని ఏర్పాటు చేయాలంటే దాని భూభాగం ఉన్నటువంటి నైసర్గిక స్వరూపాన్ని ఏర్పాటు చేస్తుంది. ఫస్ట్ ఆ భూభాగాన్ని నైసర్గిక స్వరూపాన్ని ఏర్పాటు చేసి సెంటర్ పాయింట్ చూసి పంచాయతీని డివైడ్ చేస్తుంది. అదేవిధంగా మండలాన్ని కూడా చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ క్లబ్ చేసి ఒక మ్యాప్ రూపంగా ఏర్పాటు చేసి మండలాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే తాలూకాలను కూడా అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలాలన్నీ కూడా క్లబ్ చేసి ఏర్పాటు చేసి తాలూకాను ఏర్పాటు చేస్తుంది. మరి జిల్లాను ఏర్పాటు చేసే ఈ యొక్క భాగంలో కలసపాడు ఎక్కడ, రాజంపేట ఎక్కడ? కలసపాడు ఒంగోలు జిల్లాలో, ప్రకాశం జిల్లా బార్డర్లో కలసపాడు ప్రజలు ఉన్నారు. వారు రాజంపేటకు పోవాలంటే వారికి ఎంత డిస్టెన్సు, ఎంత దూరము, ఎంత ప్రయాస అనేది పోతూరి ప్రభుత్వం గుర్తించాలి. ఈ బద్వేలు అనేది బ్రహ్మంగారి మఠాన్ని ప్రత్యేకంగా దీన్ని అభివృద్ధి చేసి ఒక జిల్లాగా ఏర్పాటు చేసినట్టయితే పెద్దలు, బార్ అసోసియేషన్ అధ్యక్షులు, అడ్వకేటు బ్రహ్మానంద సార్ చెప్పినట్టు ఈ ప్రాంతం అభివృద్ధి అయినట్టు ఉంటుంది. చుట్టుపక్కల ఇటు మైదుకూరు, ప్రొద్దుటూరు, ఇటు ఉదయగిరి, ఆత్మకూరు ఈ యొక్క కాన్స్టిట్యున్సీని కలిపి ఏకము చేసి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి జిల్లాగా ప్రకటించినట్టయితే ప్రజలందరికీ కూడా ఆమోదయోగ్యంగా ఉంటుందని కూడా తెలియజేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు. Thank you. నమస్కారం.